న్యూస్కి స్వాగతం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛ గ్రామం సాధన కోసం ప్రతి ఇంటి వద్ద తడి చెత్త పొడి చెత్తలను వేరు చేసి తమ వీధిలోకి వచ్చే పంచాయతీ రిక్షాలకు ట్రాక్టర్లకు అందించే విధంగా తమ కుటుంబ సభ్యులందరినీ విద్యార్థులు చైతన్యపరచాలని కిర్లంపూడి మండలం తామరాడ హై స్కూల్ సమావేశంలో పాఠంశటి సూర్యచంద్ర విద్యార్థులందరినీ కోరారు పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే ప్రజల ఆరోగ్యం బాగుంటుందని పరిసరాల పరిశుభ్రత పాటించకపోతే తీవ్ర అనారోగ్యాలతో ఆర్థికంగా వెనకబడతామని సూర్యచందని తెలిపారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ కార్యక్రమం తెలుసా మీ అందరికి తెలుసా మా పిల్లలు ఆంధ్రప్రదేశ్ అంటే మన రాష్ట్రం అంతా కూడా స్వచ్ఛంగా ఉండాలి తద్వారా పరిసరాలు బాగుండాలి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ప్రధానమంత్రి గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది స్వచ్ఛ భారత్కి చిహ్నం కలజోడు కళ్ళజోడులో ఒక కన్ను స్వతంత్రం మరొక కన్ను స్వచ్ఛత అదే రకంగా మన తామరాడ గ్రామం స్వచ్ఛ గ్రామం కావడానికి చిన్నారులందరూ కూడా మరి మీ ప్రయత్నం మీరు చేయాలి మిమ్మల్ని అందరినీ కూడా కోరేది గ్రామం అంతా క్లీన్ చేయమంటలేదు మీరు వీధులంతా క్లీన్ చేయగలద్దు మీ ఇల్లు మీరు శుభ్రంగా ఉండేలా చేయండి మీ ఇంట్లో తడి చెత్తా పొడి చెత్త పెడదీసి పంచాయతీ రిక్షాకు అందించే విధంగా మీరు ఏర్పాటు చేయండి అంతే మీరు చేసేది దానివల్ల ఏమవుతుంటే మీరందరూ ఆరోగ్యంగా ఉంటారు మన తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉంటారు అందరూ బాగుంటాం మనం అందరూ ఆరోగ్యంగా ఉంటే అందరికీ కూడా ఆర్థికంగా అప్పులు ఉండవు ఈరోజు సగం డబ్బంతా కూడా మనకి మందులుగా అయిపోతుందా ప్రతి ఒక్కరు ఆలోచించండి మందులు వేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నారు మన ఇంట్లో అందరూ మందులే దానికి ఫిఫ్టీ పర్సెంట్ కారణం అనారోగ్యాలు చెత్త వల్ల వస్తూ ఉంది రెండో విషయం ఏంటంటే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఇప్పుడు బహుమతులు ఇస్తారు పెద్దలందరూ కూడా బహుమతులు ఎవరికి ఇస్తారు సాధారణంగా అన్ని గ్రామాల్లో కూడా క్లాస్ ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన బహుమతులు ఇస్తారు ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మళ్ళీ వచ్చే సంవత్సరం ఆగస్టు పదిహేనుకి నేను రావటం కానీ లేకపోతే ఎవరితో అయినా సరే ప్రత్యేకమైన బహుమతులకి మీకు నేను ఏర్పాటు చేస్తాను ప్ర ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనుకి ప్రత్యేకమైన బహుమతులు అంటే పెద్దలందరూ మీకు ఇచ్చేది క్లాస్ ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లు ఇస్తారు నేను ఇచ్చేది మీకు చాలా మీరు క్లాస్ ఫస్ట్ సెకండ్ థర్డ్ రావడానికి అందరికీ రావు తక్కువ మందికి వస్తాయి కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ప్రైజ్ తీసుకోవాలి మిమ్మల్ని నేను కోరేది ఇప్పుడు పిల్లలు అందరూ ఉన్నారు ఒక ఆరు వందల మంది పిల్లలు ఉంటారు మన తారాడు హై స్కూల్ అందరూ కూడా ఏ ప్లస్లో ఉండరు కదా నేను మిమ్మల్ని కోరేది జస్ట్ ఒక్క మెట్టి ఒక్క అంటున్నాను ఇప్పుడు మనం పై ఫ్లోర్కి వెళ్ళాలంటే ఎక్కడి నుంచే పైకి ఎక్కేయగలమా ఎక్కలేం కదా ఎలా చెప్తాం మనం మెట్లు మీద చెప్తాం మిమ్మల్ని కోరేది డి గ్రేడ్ స్టూడెంట్ సి గ్రేడ్ వస్తే ప్రైజ్ బాగుందా డి స్టూడెంట్ సిగ్రేడ్ వస్తే సి గ్రేడ్ స్టూడెంట్ బి గ్రేడ్ వస్తే ప్రైజ్ బి గ్రేడ్ స్టూడెంట్ ఏ గ్రేడ్కి వస్తే ప్రైజ్ ఏ గ్రేడ్ స్టూడెంట్ ఏ ప్లస్ వస్తే ప్రైజ్ మిమ్మల్ని చిన్న చిన్న మార్పే మీలో కోరుకునేది ఆ రకంగా చేయడం వల్ల ఏదైతే గౌరవ విద్యాశాఖ మహిళలు శ్రీ లోకేష్ గారు ఆశయం ప్రతి పాఠశాల కూడా మరి ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలని చెప్పేసి ప్రతి పాఠశాల కూడా గ్రేడ్ వైజ్ పెట్టడం జరిగింది ఏ గ్రేడు బి గ్రేడు సి గ్రేడు డి గ్రేడు అదే రకంగా ఏ ప్లస్ లోకి మన తావరాడ స్కూల్ రావాలి దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా మీరు డి గ్రేడ్ నుంచి సి గ్రేడ్కి వస్తే ప్రైజు సి గ్రేడ్ నుంచి బి గ్రేడ్కి వస్తే ప్రైజు బి గ్రేడ్ నుంచి ఏ గ్రేడ్కి వస్తే ప్రైజు ఏ గ్రేడ్ నుంచి ఏ ప్లస్కి వస్తే ప్రైజు డి గ్రేడ్ నుంచి ఏ ప్లస్కి రమ్మంటే కష్టం అవునా పిల్లలు డి గ్రేడ్ నుంచి సి గ్రేడ్ రావడం ఈజీనా మిమ్మల్ని ఒక్కొక్క సంస్థ ఒక్కొక్క మెట్ ఎక్కువ మిమ్మల్ని దయచేసి మీరు ఆలోచన చేయండి అదే రకంగా మిమ్మల్ని కోరేది పాఠశాల తెరిచిన దగ్గర నుంచి పాఠశాల ఎండింగ్ వరకు ఒక్క రోజు కూడా బడి బడికి వచ్చిన పిల్లలందరికీ ప్రైజ్ అర్థమైందా మీకు మిమ్మల్ని కోరి రోజు కూడా బడి మానకుండా రావాలి ఓకేనా అందరూ చేస్తారా నేను మళ్ళీ వస్తాను నేను ఇంకా వేరే స్కూల్స్కి కూడా వెళ్ళాలి పెద్దలందరూ కూడా మాట్లాడాలి కాబట్టి నేను చాబ తీసుకుంటాను థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ ఫీల్డ్ థ్యాంక్ యూ మీ టీచర్స్ అందరికి కూడా